Vai expelled Miidii Miidzi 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 सिपुरूवड़ा इतने को दिया सिपुरूवड़ा सिपुरूवड़ा ठीक है ठीक है ना जब नहीं आ रहे मैं ब्रांड मारने लगा सर मगरूपल चेस ना कर दे नारे रिचना डिस्को चेस नारे अब अब अच्छी लग सर मैं मैं इनको अच्छी लग रही चेस बना रहा है सर वो बनके रहा है नारे हम अपने सामने आगे तो आएं सुनो हां जिला सर्वेवर जी का सर्वेवर जी का जिला सर्वेवर जी का जिला सर्वेवर जी का मतलब ಅಂತ చూపించినా కూడా ఆయన మళ్ళా ఆరే వచ్చారు కొచ్చి మరి అప్పుడు ఏమ గమర ఇంటారు సార్ అలా వాలికిపోయినాక నింపా చావకన సార్ చాన సర్ రాయండి డబ్బులు సేసడె హଁ దాని ఎన్క్వైరీ చేసి ఓన్ ది లాంగ్వేజ్ సార్ అట్లే పరవాలేదు ఒక సెట్ ఒక సెట్ అతను దూరం నా దగ్గర నుండి అక్కడికి చేరడం అనేది చెప్పేది

వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన పోవళ్ళు అది గంగుల పోవళ్ళు మాకు కొంచెం ఇబ్బంది పెడతారు నేను పోనివన్నీ చెప్తాన్నారు

పంట పెట్టుకోకుండా చేసేది దావ గడ్డం వచ్చేది మీకు ఎన్ని నుంచి నుంచి అనుభవంలో ఉందమ్మా పూర్వీకులు పూర్వీకుల నుంచి ఉంది సార్ పూర్వీకుల నుంచి మీ తాత ముత్తాతల కాలం నుంచి ఉన్నది పెద్దోళ్ళే కొనిన్నారు నేను నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో నేను ఒక ఎకరా ఎనభై ఎనిమిది ఎనభై సెంట్లో భూమి ఉంది నాకు మా తాతల కాలం నుండి మాకు సంక్రమించిన భూమిలోనే మేము ఉన్నాము పన్నెండు ఎకరాల్లో అతనికి గంగుల పని అతనికి డెబ్బై సెంట్లు ఉంది అది చూపించినా కూడా ఎన్నిసార్లు అయినా ఆయన మాకు ఏదో ఉంది మాది పోయింది మాది పోయిందని ఇబ్బంది పెడతా అందరినీ నానా ఆయాగ చేస్తూ తిడుతూ ట్రాక్టర్లను అడ్డగించడము పంట వేయకుండా అడ్డపెట్టడము రకరకాలుగా ఇబ్బంది గురి చేస్తూ అతని ఆస్తి ఏదో మేమేదో కాజేసినట్టుగా పన్నెండు ఎకరాలు బంజర్ పెట్టాలని కోర్టు కోర్టుకేస్తా అని మీ కథ చూస్తాను అనడము రకరకాలుగా ఏదో ఆయన బుద్ధి పుట్టినట్టు మాట్లాడేది ఎన్నిసార్లు జిల్లా సర్వేర్లు సర్వే చేసి ఇచ్చిన నీ భూమి ఇదే నీ దగ్గర నీకున్న హక్కు డెబ్బై సెంట్లు అన్నా ఆ డెబ్బై సెంట్లు సెంటులు ఇనుకుంటాడు మళ్ళీ రాధాంతం చేస్తాడు వారు కూడా విసిపోయారు మేమేం చెప్తున్నామంటే ఎంఆర్ఓ సారికి వినతి చేయడానికి వచ్చినాం మాకు అతని నుండి విముక్తి కలిగించండి శాశ్వతంగా అతను సారసారికి మాకు ఇబ్బంది పెడుతున్నాడు వ్యవసాయం చేయకుండా రోజు రావడము ఎవరైనా ఎంటస్కు రావడము ఇబ్బంది పెట్టడము చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడు ఉంచి మాకు శాశ్వతంగా పరిష్కారం చూడాలని గంగలప్ప ద్వారా విముక్తి పొందించాలని మా వినర్ నా పేరు బాబ్జాయ్ నూట ఇరవై ఎనిమిది సర్వే నంబర్లో నాకు హక్కుదారుణ్ణి గత నాలుగైదేళ్ళ నుంచి గంగులప్ప అనే వ్యక్తితో చాలా విసిగిపోయినామంట ఆయనకు డెబ్బై ఐదు సెంట్లు ఉంటే మొత్తం పన్నెండు ఎకరాలు బీడు పెట్టాలనేది ఆయన కోరిక ఆయన కోరిక జరగలేదని చెప్పి అందరికీ ట్రాక్టర్ వస్తే ఏదైనా పంట పెట్టాలన్నా నిలిపోయమంటాడు అట్లనే చేసి చాలా హింసిస్తున్నాడు మేమైతే చాలా ఇసిపోయినాము దావ కంపేయడము ఉన్ని చేస్తున్నాడు మేము తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు శాశ్వతమైన పరిష్కారము గంగులప్ప ద్వారా మనకి మాకు శాశ్వతమైన పరిష్కారం చూపాలని మేము వినతి పత్రం వచ్చాము వచ్చినాము